థెరిసియన్ స్పాట్లైట్ ప్రతి శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు.
అందరికీ శుభోదయం.
థెరిసియన్ స్పాట్లైట్ న్యూస్కు స్వాగతం. ఈ వారం తాజా వార్తలు. రెండు వేల ఇరవై ఆరు జనవరి తొమ్మిదిన కెమిస్ట్రీ విభాగం వారు పరిశ్రమలో నాణ్యత నియంత్రణ మరియు విశ్లేషణాత్మక పద్ధతుల పాత్ర అనే శీర్షికతో ఒక అతిథి ఉపన్యాసాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఓఎన్జీసీ ఎంఆర్పిఎల్ మాజీ Chief Manager Q C and R and D Shri Chiranjeevulu yes ప్రధాన వక్తగా పాల్గొన్నారు. ఈ ఉపన్యాసానికి దాదాపు వంద మంది అండర్ గ్రాడ్యుయేట్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేట్ రసాయన శాస్త్ర విద్యార్థులు హాజరయ్యారు. పరిశ్రమలలో అవసరమైన అంచనాలు, జిఎంపి, సోపులు, నీటి విశ్లేషణ ప్రమాణాలు, అలాగే కార్ల్ ఫిషర్, ట్రైటన్ మరియు స్పెక్ట్రోఫోటోమెట్రీ వంటి ఆధునిక విశ్లేషణాత్మక పద్ధతులపై ఆయన విశదీకరించారు. ఈ పరస్పర అవగాహన సదస్సు విద్యార్థులలో పారిశ్రామిక నాణ్యత నియంత్రణపై అవగాహన పెంచడమే కాకుండా కెరియర్ సంసిద్ధతకు కూడా దోహదపడింది.
రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవైన వాణిజ్య విభాగం వారు రాష్ట్ర వ్యాప్త వాణిజ్య ఉత్సవం బిజ్ స్పార్క్ టూ కే టూ సిక్స్ను విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని principal doctor sister P Mercy, vice principal doctor sister Sunila Rani, పరీక్షల నియంత్రణాధికారి డాక్టర్ సిస్టర్ సుశీల, అలాగే union bank branch manager Shri Rajaji దీప ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ ఉత్సవంలో biz quiz, AdMed, poster making, fusion fiesta, Mister Miss Spark, solo singing, instrumental playing వంటి విభిన్న పోటీలు నిర్వహించబడ్డాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అనేక కళాశాల విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని తమ ప్రతిభను ప్రదర్శించారు. ఈ ఫెస్ట్లో మిస్సెస్ ఆంధ్ర టైటిల్ విజేత శ్రీమతి హరితతో జరిగిన సంభాషణ ప్రత్యేక ఆకర్షణంగా నిలిచింది. యూనియన్ బ్యాంక్ అధికారులు ఈ కార్యక్రమాన్ని అభినందించి విద్యార్థుల ఉత్సాహాన్ని ప్రశంసించారు.
రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఒకటిన మా కళాశాల బాల్ బ్యాడ్మింటన్ జట్టు అనపర్తిలోని జీబీఆర్ డిగ్రీ కళాశాలలో నిర్వహించిన inter collegiate tournament cum selections ట్రయల్లో పాల్గొని మొదటి స్థానాన్ని సాధించింది. ఈ గర్వకారమైన విజయంతో పాటు మా ముగ్గురు విద్యార్థులు ఆల్ ఇండియా ఇంటర్ యూనివర్సిటీ పోటీల్లో కళాశాలకు ప్రాతినిధ్యం వహించడానికి ఎంపికయ్యారు. ఈ అత్యుత్తమ ప్రదర్శనలకు వ్యాయామ విభాగాధిపతి major doctor P Celine Rose, వ్యాయామ అధ్యాపకురాలు శ్యామల మరియు బాల్ బ్యాడ్మింటన్ బృందానికి కళాశాల యాజమాన్య, అధ్యాపక బృందం హృదయపూర్వక అభినందనలు తెలియజేశారు. ఇది విద్యార్థుల అంకితభావం, పట్టుదల మరియు నిజమైన క్రీడా స్ఫూర్తికి ప్రతీక.
రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఒకటిన మూడో సంవత్సరం ఫుడ్ సైన్స్ మరియు న్యూట్రిషన్ విద్యార్థి ఎస్కే సామ్య రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదిహేనున హిందీ మరియు తెలుగు విభాగాలు ఏలూరులోని సత్యసాయి సేవా సంస్థలతో కలిసి సంయుక్తంగా నిర్వహించిన ప్రపంచంలో పరివర్తన రావాలంటే ముందుగా నీలో మార్పు రావాలి అనే అంశంపై జరిగిన వ్యాస రచన పోటీలో మొదటి బహుమతిగా గెలుచుకున్నారు.
రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై రెండున మేనేజ్మెంట్ స్టడీస్ విభాగం ఇనోమెన్ ఇరవై ఆరు బ్యానర్ ఆవిష్కరణ మరియు ఫ్లాష్ మాబ్ను విజయవంతంగా నిర్వహించింది. ఫ్లాగ్షిప్ మేనేజ్మెంట్ ఫెస్ట్ ఇనోమ్యాన్ ఇరవై ఆరు యొక్క అధికార ప్రారంభోత్సవంగా నిలిచి ఆవిష్కరణ మరియు నాయకత్వాన్ని ప్రతిబింబించే బ్యానర్ను ఆవిష్కరించింది. మేనేజ్మెంట్ విద్యార్థులు ప్రదర్శించిన ఉత్సాహభరితమైన ఫ్లాష్ మాబ్ ప్రాంగణాన్ని ఉల్లాసభరిత వాతావరణంతో నింపి విద్యార్థులు మరియు అధ్యాపకుల నుండి విశేషమైన స్పందనను పొందింది. ఈ సందర్భంలో principal reverend doctor sister P Mercy మరియు vice principal reverend doctor sister Sunila Rani విద్యార్థులు సృజనాత్మకత మరియు జట్టుగా కృషిని ప్రశంసిస్తూ నిర్వాహకులను అభినందించారు. ఈ కార్యక్రమంలో రాబోయే ఫెస్టుకు స్ఫూర్తిదాయకమైన ఆరంభ స్వరాన్ని అందించింది.
రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై రెండున కంప్యూటర్ సైన్స్ విభాగం ద్వితీయ మరియు తృతీయ సంవత్సరం విద్యార్థుల కోసం కళాశాల ఆడిటోరియంలో Architecting for Impact: Solving Real World Business Problems in an A I First World అనే శీర్షికతో ఒక కార్యక్రమాన్ని నిర్వహించింది. ఈ సెషన్కు ఆ ఆస్ట్రేలియాలో సన్కార్ట్ సంస్థలో A I practice executive, A I engineering మరియు డేటా సైన్స్లో పనిచేస్తున్న శ్రీ కాంతిరామ్ నెక్కలపు ప్రధాన వక్తగా నాయకత్వం వహించారు. ఏఐ ఫస్ట్ ఆర్కిటెక్చర్లు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క రియల్ వరల్డ్ బిజినెస్ అప్లికేషన్లు మరియు ప్రస్తుత పారిశ్రామిక అంచనాలపై ఆయన విలువైన ఆలోచనలను పంచుకున్నారు. ఈ ఇంటరాక్టివ్ సెషన్ విద్యార్థుల వ్యాపార సవాళ్లను ఎదుర్కోవడంలో ఏఐ యొక్క ఆచరణాత్మక ఔచిత్యాన్ని అర్థం చేసుకోవడానికి మరియు ఏఐ డొమైన్లో అభివృద్ధి చెందుతున్న సాంకేతికతలు మరియు కెరియర్ అవకాశాలపై వారి అవగాహనను పెంపొందించడానికి సహాయపడుతుంది.
జనవరి ఒకటి నుండి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు పాటించిన భద్రతా వారోత్సవాల రహదారి భద్రతా వారం సందర్భంగా రోడ్డు రవాణా డిప్యూటీ కమిషనర్ ఎస్కే కరీం మరియు అధికారులు కళాశాలలో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. సడక్ సురక్ష జీవన్ రక్ష అనే జాతీయ ఇతివృత్తంతో ఎన్ఎస్ఎస్ యూనిట్లతో సమన్వయం చేయబడిన ఈ కార్యక్రమంలో రోడ్డు ప్రమాదాలను తగ్గించే లక్ష్యంతో విద్యార్థులు చురుకుగా పాల్గొన్నారు.
ఈ వారం థెరిసియన్ స్పాట్లైట్ న్యూస్ ఛానల్లోని వార్తలు ఇంతటితో సమాప్తం.
ఏలూరులోని Ch.S.D.St.Theresa's మహిళ స్వయం ప్రతిపత్తి కళాశాల నుండి మరిన్ని వార్తల కోసం వేచి ఉండండి. నేను మీ పి శృతి, బీకామ్ కంప్యూటర్స్ ద్వితీయ సంవత్సర విద్యార్థిని.
నేను మీ వైందు, బీకామ్ కంప్యూటర్స్ ద్వితీయ సంవత్సరం విద్యార్థిని. ప్రతి శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు కలుద్దాం.
ప్రతి శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు కలుద్దాం.
తదుపరి వార్తలకై వేచి ఉండండి.
తదుపరి వార్తలకై వేచి ఉండండి.
నమస్కారం.
నమస్కారం.
థెరిసియన్ స్పాట్‌లైట్ ప్రతి శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు.